వస్తారు అన్న, అందరు వస్తున్నారు.
మేము ఏకశిలానగర్ కాలనీ నుంచి కాలనీ నుంచి వచ్చిన బాధితులం. మేము పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్లాట్లను పర్చేజ్ చేయడం జరిగింది, కొనడం జరిగింది. అంటే రిజిస్టర్ సేల్ డీడ్స్తో కొనడం జరిగింది. Survey number seven thirty nine నుంచి సెవెన్ ఫార్టీ నైన్ కొర్రెముల గ్రామంలో మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ ఘట్కేసర్ మండలో కొనడం జరిగింది. తర్వాత రెండు వేల ఆరులో అదే భూమిని ఒక సమ్ ఎక్స్టెంట్ నలభై ఏడు ఎకరాల భూమిని అగ్రికల్చర్ ల్యాండ్గా హర్ష కన్స్ట్రక్షన్ సంబంధించిన వారు ల్యాండ్ కబ్జా పెట్టడానికి రెండు వేల ఆరులో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని నలభై కోట్లు లోన్ తీసుకొని ఆ లోన్ కట్టకుండా డిఫాల్ట్ అయ్యి విల్ఫుల్ డిఫాల్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఆ క్రమంలో మేము వాళ్ళ బ్యాంకుకు సంబంధించిన వాళ్ళ మీద కేసు వేయడం జరిగింది. డిఆర్టీలో మా ఫేవర్లో వచ్చింది. సివిల్ కోర్టుకు వెళ్ళమన్నారు, సివిల్ కోర్టులో మేము గెలిచాము. తర్వాత లేఅవుట్ క్యాన్సిల్ చేస్తే లేఅవుట్లో గెలిచాము. ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకుంటున్నాము. ఎల్ఆర్ఎస్ కట్టినా కానీ ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించిన వారు మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు. మీ మీడియా ముఖంగా మేము విన్నవించేది ఏంటంటే, మాకు దయచేసి గ్రామ పంచాయతీ వారు పర్మిషన్లు ఇస్తే మేము ఇంట్లో నిర్మించుకుంటాం. మాకు ఎలాంటి కిరికిర్లు కానీ ఎలాంటి డిస్ప్యూట్స్ కానీ మా ల్యాండ్లో లేవు. కావాలని క్రియేట్ చేసి మీరు ఆపుతున్నారు. దయచేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మాకు మేము ఎల్ఆర్ఎస్ కట్టిన వాళ్ళకి మాకు తప్పకుండా పర్మిషన్లు ఇవ్వండి. మేము కట్టుకున్న ఇండ్లను డ్యామేజ్ చేస్తామని బెదిరిస్తున్నారు. దయచేసి మీరు కోర్టు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ మాకు పర్మిషన్లు ఇవ్వగలరని మనం
We want We want We want.
Sir, ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో కూడా చెప్పండి. కలిసారా లేదా, అసలు ఏం చెప్తున్నారు?
మొదటిసారి ప్రజావాణికి.